మాది అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం బొమ్మకపల్లి గ్రామం. నా పేరు అశోక్. మేము నాలుగు ఎకరాలు టమోటా వేసినాము. దాంట్లో ఇంతకుముందు అంతా పువ్వు రాలేదు, ఆకుముదురు దోమంతా ఉండింది. కొన్ని ఎన్ని మందులు కొట్టినా కెమికల్ దానికి కంట్రోల్ కాలేదు. ఫేస్బుక్లో చూసాము, ఫేస్బుక్ వాడుతూ పోతుంటే German Organics అని ప్రోడక్ట్ చూసినాము.
German Organics
చూద్దామని ఒక ఎకరాకి తెప్పించుకున్నాను. నాకు నమ్మకంతో, నా ఎంత పోతుందో లేని నమ్మకంతో ఒక ఎకరాకి తెప్పించుకున్నాను. దీన్ని వాడిన తర్వాత నాకు రిజల్ట్ బాగా కనపడింది. కొట్టి స్ప్రే చేసి ఆరు రోజులైంది.
సిక్స్ డేస్.
ఆరు రోజులైంది, సిక్స్ డేస్ అయింది వాడి. దీన్ని వాడిన తర్వాత అంతా కాయ ఫ్లవర్ సెట్టింగ్ అంతా బాగా కనపడింది.
ఫ్లవర్ సెట్టింగ్, కాయ నిలబడడం,
కాయ బాగా నిలబడము, అన్ని రకాలు కూడా బాగా సెట్ అయింది, బాగా కనపడింది నాకు.
ఆకు ముద్ర గీకు ముద్ర.
ఆకు ముద్ర అంతా ఏం లేదు. ఇంకా ఇప్పుడు నాలుగు ఎకరాలు తెచ్చుకోవాలనుకుంటానండి దీన్ని చూసి, దీన్ని వాడిన తర్వాత.
ఇదంతా ఇప్పుడు ఇట్లా ఉంది.
ఇప్పుడు వాడిన తర్వాత ఎంత ఇంప్రూవ్మెంట్
వాడుకోకుండా కింద డిఫరెన్స్ ఉంది చూడండి. అప్పుడు
అది కొట్టుకున్న పొలం అది.
కొట్టుకున్న పొలం
కొట్టుకున్న దానికి ఇది కొట్టిన దానికి డిఫరెన్స్.
ఆ పక్క ఉండేది, కొట్టుకోకుండేది, బొమ్మ ఈ పక్క ఉండేది, కొట్టిండేది.
ఇది ఎంత స్ప్రే చేసింది అది.
ఇదంతా స్ప్రే చేసింది. దీన్ని వాడిన తర్వాత మాకు రిజల్ట్ బాగా కనపడింది.
ఫ్లవరింగ్ అని బాగా కనపడుతుంది.